హాయ్ అండి అందరికీ. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చాక్లెట్ ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా చాక్లెట్ పౌడర్ లేకుండా, ఫ్రెష్ క్రీమ్ ఇవేవి వాడకుండా ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, బయట కొన్నట్టే ఉంటుందండి. ఇక్కడ నేను చాక్లెట్ ఫ్లేవర్ ఉన్న బిస్కెట్స్, హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ అయితే తీసుకుంటున్నానండి. ఒకటి 10 రూపీస్ ప్యాకెట్, 2 5 5 రూపీస్ ప్యాకెట్ తీసుకొని మిక్సీ జార్లో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. అన్నీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని పాలైతే తీసుకుంటున్నానండి. మీరు ఉంటే ఫుల్ ప్యాక్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, లేదంటే చిక్కటి బర్రె పాలు ఉంటాయి కదండి, ఆ పాలైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను పావు లీటరు బర్రె పాలు తీసుకుంటున్నానండి. తీసుకొని కొంచెం ఒక 2 పొంగులు వచ్చిందాక మసలా పెట్టుకొని ఒక 2 are 3 spoons అయితే షుగర్ వేసుకుంటున్నానండి. షుగర్ వేసుకొని ఇలా బాగా కరిగించుకోవాలి. మంచిగా మొత్తం పాలన్నీ ఇలా మరిగించుకోవాలండి. ఇలా బాగా మరిగాక మనం బిస్కెట్ పౌడర్ అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా పౌడర్ వేసిన కొద్దిసేపటికి పాలన్నీ కొంచెం చిక్కగా పడి ఇలా ఈ విధంగా అవుతుందండి. కొంచెం ముద్దలు ముద్దలు ఉంది కదా, అది అక్కడక్కడ నో ప్రాబ్లం అండి. మనం తర్వాత మిక్సీ జార్లో వేసినప్పుడు స్మూత్గా అయిపోతుంది. అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తము చల్లారించుకోవాలండి. బాగా చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లో వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలండి. బాగా బ్లెండ్ చేస్తేనే మనకి క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత క్రీమీ క్రీమీగా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా వచ్చేటట్టు మిక్స్ చేసుకోవాలండి. బాగా బ్లెండ్ చేసుకొని ఇలా ఒక బాక్స్లోకి వేసుకోవాలి. మీ దగ్గర కంటైనర్ ఉంటే కంటైనర్కైనా వేసుకొని సిల్వర్ పేపర్ అయినా పెట్టొచ్చు, లేదంటే ఇలాంటి బాక్స్లో అయినా వేసి పెట్టుకోవచ్చండి. మూత టైట్గా ఉన్న బాక్స్లో వేసుకొని ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. ఒక 2-3 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. 2-3 అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా అయిందో ఐస్ క్రీమ్. ఇలా అయితే అయ్యిందండి. ఇంకా మనకి పూర్తిగా రెడీ అవ్వలేదు. చూడండి ఎలా ఉందో, క్రీమీ క్రీమీగా అయ్యింది కదా. ఇలానే సర్వ్ చేసుకోకుండా మళ్ళీ ఇంకొకసారి బాగా బ్లెండ్ చేసుకోవాలండి మిక్సీ జార్లో వేసుకొని. కానీ నేను చూపిస్తున్నాను కదా, ఇలా స్మూత్గా వచ్చేటట్టు మళ్ళీ ఇంకొకసారి బ్లెండ్ చేసుకోవాలి బాగా. మళ్ళీ అదే బాక్స్లోకి వేసుకొని ఒక 8 అవర్స్, 9 అవర్స్ అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఓవర్ నైట్ అయితే పెట్టుకుంటున్నాను. ఓవర్ నైట్ అయితే బెస్ట్ అండి. ఇంకా ఓవర్ నైట్ తర్వాత చూడండి ఎలా వచ్చిందో మనకి ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, నేను ఇక్కడ స్పూన్తో తీస్తున్నాను కదా, ఆ వీడియో అయితే మిస్ అయిపోయిందండి క్లిప్పు. చల్లనీళ్ళల్లో ఈ గెరట ముంచేసి తీసేయాలండి. అప్పుడైతే మనకి ఈజీగా వస్తుంది ఐస్ క్రీమ్. సర్వ్ చేసుకుంటే అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, సేమ్ బయట కొన్నట్టే వచ్చింది కదా. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.